By the way, I have a sister. And Ashwini ji, the discovery that beautiful face. Shyam Garu, this is finally we are having the winner here. The limelight. Everyone. No, I'm not asking all the dishes. Give me 1 second. To desert, black and white challenge, 250 ml.
మాస్టర్‌చెఫ్ finish అయిన తర్వాత నేను కంటెంట్ క్రియేషన్ మీద ఫోకస్ చేస్తున్నా. అట్ the same time ఇంగ్రీడియంట్స్ని ఎలా మనం చూసే పర్స్పెక్టివ్ చేంజ్ చేయాలని చెప్పి దాని మీద కూడా ఫోకస్ చేస్తున్నా. ఇంకా మాస్టర్‌చెఫ్ జర్నీలో నేను వీళ్ళందరూ టాలెంటెడ్ హోమ్ కుక్స్ నుండి చాలా నేర్చుకున్నాను. At the same time like Shyam గారు సీ ఫుడ్ ఎలాగనో, సో ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్గా ఒక్కొక్క స్ట్రెంగ్త్ ఉంది. సో అందరూ మేము ఈ జర్నీలో ఒక్కొక్కరితో షేర్ చేసుకున్నాం. అట్ the same time మా నాలెడ్జ్ని కూడా షేర్ చేసుకున్నాం. So if you want to tell something you guys. Okay, అంటే మేమైతే ఇంతమంది బాగా ఇలా వచ్చి ఒకసారిగా మమ్మల్ని అభిమానం చూపించడం అనేది ఫస్ట్ టైం అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. And thank you so much everyone.
And అలాగే
So journey అంటే ఒక్కొక్క రోజు ఒక ఫ్రెష్ మైండ్తో వెళ్తాం. అక్కడ ఎలాంటి ఛాలెంజ్ ఉంటుందని మాకు ఐడియా ఉండదు. సో ఎంటీ మైండ్తో వెళ్ళి ఎలాగైనా కానీ అక్కడ ఒక ఛాలెంజ్ని దాన్ని ఫేస్ చేయాలని చెప్పి ఆ మైండ్ సెట్తో వెళ్తాం. సో డెఫినెట్లీగా ఫేస్ చేయాలి అంతే, ఇంక వేరే ఆప్షన్ ఉండదు.
అంటే బెస్ట్ పార్ట్ ఏంటంటే ఎప్పుడు సర్ప్రైజింగే ఉంటుంది మాకు.
సో యా,
సో ప్రతిసారి ఒక సర్ప్రైజ్ రాగానే మేము అందరు షాక్ అవుతాం, అరే ఏం చేయబోస్తాం ఇవాళ అని.
ఇంకా కొత్త ఇంగ్రీడియంట్స్ ఉంటాయన్నమాట. అంటే మేము ఎప్పుడు యూజ్ చేయకుండా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కొన్ని. సో దాన్ని ఎలాగైనా కానీ మేము డిష్లో వాడి చేయాల్సి ఉంటుంది. So that will be really challenging. So మేము ఎప్పుడైతే టేస్ట్ చేసామో అప్పుడు మాకు అర్థమవుతుంది అనమాట, ఓకే దీంట్లో ఇది వేస్తే ఇంకా బాగుంటుంది అనేలాగా అట్లా మేము పేర్ చేస్తాం.
ఎస్.
అండ్
సో జడ్జెస్ సపోర్ట్ అయితే ఎప్పుడైనా కానీ మేము డ్యూరింగ్ కుకింగ్ టైంలో ఏదైనా తప్పు వెళ్ళినప్పుడు వాళ్ళు వచ్చి మాకు ఇన్పుట్స్ ఇచ్చేవాళ్ళు అనమాట. సో దానివల్ల నేనైతే కనుక ఒక 2-3 సార్లు అలా సేవ్ అయ్యాను. సో ఒక్కొక్కరు ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అంటే బాగా అలా సేవ్ అయ్యారని నేను అనుకుంటాను. అంటే నేను నా వర్క్ చూసుకుంటే IT జాబ్లో చేసి దాని తర్వాత అది నచ్చక మళ్ళీ కుకింగ్ సైడ్ ఇలా వచ్చాను. సో బిగినర్లో లెవెల్లో ఉన్నప్పుడు చాలా కష్టంగా ఉండేది అనమాట. అంటే జాబ్ రావడం, అసలు రెస్టారెంట్కి వెళ్తే కన్నా మీరు బీటెక్ మిమ్మల్ని ఎలా మేము నమ్మడం అని చెప్పి అనేవాళ్ళు. సో ఫైనల్గా ఒక చోట నాకు ఆ ఆపర్చునిటీ దొరికింది. సో దొరికిన తర్వాత 12 గంటలు, 14 గంటలు, 16 గంటలు చేసిన తర్వాత అక్కడ స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఆ స్ట్రగుల్స్ వల్లనే నేనైతే నేర్చుకోగలిగాను. సో దానివల్లనే నేను ఫాస్ట్గా అవ్వడానికి, తర్వాత నేర్చుకోవడానికి నాకు బాగా స్కోప్ దొరికింది.
బాగా రిస్కీ అనిపించిన
ఛాలెంజ్. సో అందులో నేను క్రాబ్ తీసుకున్నా. యాక్చువల్లీ క్రాబ్ కేక్ అనేది థాయిలాండ్ ఇటు సైడ్ బాగా డెన్స్ ఉండే దాన్ని వాడతారనమాట. నేను అక్కడ వాడింది కొద్దిగా లిక్విడ్గా ఉంది, అంత డెన్స్ లేదు. సో దానివల్ల నేను ఆ రోజు కొద్దిగా ఫ్లేవర్ వల్ల సో అక్కడ నాకు బాగా ఛాలెంజింగ్ అనిపించింది ఆ రోజు.
ఇంతమంది.
సో అంటే అది చెప్పాను కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క స్ట్రెంగ్త్. తర్వాత నేనైతే సీ ఫుడ్లో ఫస్ట్ ఆ క్రాబ్ ఇలాంటి ఛాలెంజెస్ వచ్చినప్పుడు మేము డిస్కస్ చేసుకుంటాం అంట, లైక్ you know ఈ సీ ఫుడ్ అది వచ్చినప్పుడు ఎలా చేయొచ్చు అని తిను మాకు ఇన్పుట్స్ ఇస్తారు. సో ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క ఇన్పుట్స్ ఇచ్చేలాగా మేము నాలెడ్జ్ షేర్ చేసుకుంటాం.
Everyday challenge అయినాక మేము వచ్చేసి, I mean, service apartment ఇచ్చారు మాకు స్టే చేయడానికి. అక్కడ వచ్చినాక మేము యాక్చువల్లీ డిస్కస్ చేస్తుండే, ఈరోజు ఇది బాగాలేదు, ఈరోజు నేను ఇది చేశాను, I should, this is my strength, this is my weakness, I have to improve here. అది మేము చాలా డిస్కస్ చేస్తూ ఉంటే, I mean, we used to fight in the kitchen for sure, because everybody was there to win. Okay, they were trying to win, but when we used to come back to the apartment, we used to enjoy a lot.
Enjoy and we'll discuss. అంటే ఏదన్నా తప్పు ఉన్నది మేము డిస్కస్ చేస్తాం.
Ha,
ఓకే, అప్పుడు మేము మీరు ఇలా చేసింటే కన్నా బాగుండేది అని చెప్పి మేము మాట్లాడుకునే వాళ్ళం అనమాట.
exactly. అవును, ఇంకా we became like a family, extended family now. Yeah, you might have seen the protein challenge. I and Ashwini has done that. <laughs> And that
Actually నేను
వీళ్ళిద్దరు రూమ్మేట్స్ అండి, టామ్ అండ్ జెర్రీలా ఉంటారు అనమాట.
<laughs> so we yeah, so during the tag team also, I chose Ashwini, and there were a lot of questions. Why did you choose Ashwini and not Akhil?
Akhil.
Okay, so <laughs> no, not kitty party, but because she was my roommate. I cannot go for, and I think Akhil was, I thought, okay, Raga and Akhil can gel well, and I and Ashwini can gel well. So I thought in that way, but when it came to protein challenge, they made me villain. <laughs> And I think they got good TRP, okay? <laughs>
Yeah.
But we really enjoyed the challenge.
We really.
And all the episodes, after the episodes also, we used to enjoy coming back, and we used to have lot of fun. We explored lot of food apart from what we cooked.
Yeah.
Yeah.
We అందరికీను ఆ ప్రోటీన్ యాక్షన్ ఛాలెంజ్లో చూస్తే నాకు చాలామంది మెసేజ్ పెట్టారు, మీరు నీతు గారికి సరిగా జవాబు చెప్పారు అని.
అసలు ఆ
చాలామంది ఆ ఛాలెంజ్ నుంచి అయితే ఎంతమంది నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టారంటే నేను అందరికీ చెప్పేదాన్ని, she is very gold hearted, she wants to ఎంత తను వచ్చేసి మోటో చాలా బాగుంది తనది. She wanted to give work to the ladies under her bakery అనమాట.
women empower.
సో ఆ మోటో చాలా నచ్చింది. We used to learn everything. ఒక ఛాలెంజ్ పక్కన పెట్టేస్తే తన దగ్గర ఏం మంచిది ఉందో అది నేర్చుకునేదాన్ని. So we gel like a family actually అనమాట.
కొన్ని రోజుల తర్వాత రూమ్లో ఫ్యాన్లు లైట్లు అన్నీ బాగా కరెక్ట్గా ఆఫ్ చేసేది అనమాట.
<laughs> యా.
సో ఇవాళ I want to thank Soho Cafe ఈ అమేజింగ్ ఈవెంట్ని ఆర్గనైజ్ చేయడానికి. సో మా venue partner Soho, like meet and greet master chefs present చేసాం ఇవాళ. సో మా యాక్చువల్లీ ఆ 10 మెంబర్స్ వస్తాం అనుకున్నాం, సో 7 మెంబర్స్ వచ్చాము. కానీ ఇంతమంది జనాలు చూసేసరికి నేను చాలా హ్యాపీగా ఉన్నా. లైక్ ఇంత మంచి రెస్పాన్స్, ఇంతమంది చూస్తున్నారు మాస్టర్ షెఫ్ని, ఇంత అంటే ఇంత ప్రేమ చూపించిండ్రు మేము చేసిన డిషెస్కి, మేము చేసే ఆ ఇమోషన్ చాలా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. And I'm very happy. మా కంటెస్టెంట్స్ అందరూ చాలా చాలా బాగా పర్ఫామ్ చేశారు. And of course very special congratulations to Basha, who is the winner of MasterChef India Telugu, and first runner up మన Shyam, who is the sea food king. And మిగతా అందరూ మన రవి, జస్వీన్, రాగా, నీతు, అమ్జద్ లాలా, అఖిల్ అండ్ వీళ్ళందరూ టాప్ 10 చాలా బాగా పర్ఫామ్ చేశారు. I hope ఇంకా చాలా బాగా చేస్తారు ఫ్యూచర్లో.
And can you please explain about your tattoo?
Oh tattoo, <laughs> okay. నా టాటూ వచ్చేసరికి నా మాస్టర్ షెఫ్ అయ్యాక, అంటే 1 వీక్ ముందు ఎలిమినేట్ అయ్యా సెమీఫైనల్స్లో. బట్ కాకపోతే ఇది ఒక స్పెషల్ టాటూ, ఎందుకంటే నా జర్నీని రిప్రజెంట్ చేస్తుంది. సో ఇక్కడ కెమికల్స్ కనిపిస్తున్నాయి కదా, టెస్ట్ ట్యూబ్స్ అవన్నీ. సో అక్కడ నుంచి నేను నా ఫుడ్ జర్నీ స్టార్ట్ చేసిన. ఇది వచ్చేసరికి నెవర్ గివ్ అప్ జాపనీస్లో. ఇంకా వింగ్స్ వచ్చేసరికి లైక్ ఖచ్చితంగా ఎప్పుడూ ముందుకు వెళ్తూ ఉండాలి, ఇట్లా ఫ్లై హై లాగా. ఇంకా ఇది డిజైన్ బాగుందని నేను పెట్టేసిన. ఇది మార్స్ వచ్చేసరికి మా ఫ్యామిలీ. సో మా ఫ్యామిలీ నేమ్స్ అందరు వచ్చినాయి. మా మదర్ మనోహర్, అంజలి, సరస్వతి అండ్ నా పేరు రోహిత్. సో అలా నా మొత్తం ఫ్యామిలీ నా స్ట్రగల్స్ నా సపోర్ట్ చేశారు. నేను అంటే ఇంజనీరింగ్ నుంచి కుకింగ్ సైడ్ వెళ్ళడం అనేది చాలా it's not అంటే ఈజీగా ఒప్పుకోరు జనాలు. ఇంట్లో నుంచి రిలేటివ్స్ అందరూ అంటే ఈజీగా ఒప్పుకో, లైక్ సపోర్ట్ ఇవ్వరు. కాకపోతే మాస్టర్ షెఫ్ నాకు ప్లాట్ఫామ్ ఇచ్చింది and everybody is so happy నేను ఇంతవరకు రాగలిగినా అని.
అండ్
అంటే ఎలిమినేట్ అవుతానని ఎక్స్పెక్ట్ చేయలేదు. సో కొంచెం చాలా ఫీల్ అయినా. అంటే నా బెస్ట్ పర్ఫామ్ చేశాను, నాకు తెలిసిన బెస్ట్ డిష్ ఇచ్చాను. సో నాకన్నా బెటర్ డిషెస్ ఉండే, సో they went to మన ఫైనలిస్ట్కి వెళ్ళారు. సో అంటే బాధ ప్లస్ హ్యాపీ, ఎందుకంటే మాస్టర్ షెఫ్లో వచ్చినా కాబట్టి. అంటే ఎందుకంటే థౌజండ్స్ ఆఫ్ చాలా మంది నుంచి సెలెక్ట్ అవ్వడం, ఆడిషన్స్ నుంచి అంటే టాప్ 10లో రావడం ఈజ్ అంటే అంత ఈజీ కాదు అది. సో అందుకే ఆ మెమరీని నేను ఒక టాటూలో చేసుకున్నాను నేను.
So on screen.